రాజు గిడ గిడ కూసుంది రాయే.
ఏందక్క ఏ నువ్వు మంచిగా బీల్ చేసుకుంటున్నావు, నేను ఏమన్నా కానీ గత్రి తారన్న పోయలేను ఇది వరకు.
ఏ ఆరబోసుకో
ఇక సీతాఫల పండు సీతాఫల పండు అంటే సీతాఫల పండు ఇస్తుంది.
అయితే కానీ
ఏం చేయాలి, అమ్ముడు లేదు చేసుడు లేదు.
అమ్ము.
ఆకే కట్టి దవాఖాన పోతివి, సగ్గులు ఆకట్టి ఆకలి బంద్ చేసుకున్నావు కదా.
అవును అవునే సాయమ్మ, మంచిగా అంటివే నువ్వు సాయమ్మ.
కాదు, నువ్వు ఆకు కత్తిరించుడు దవాఖానలో పోతుందా అని పోయినావు, వచ్చిందని సపరకోకుండా కదా. ఏం ఆకలి నీకు అది?
కరెక్టే మరి
రేపటి కద్దా
రేపు అయ్యో ఇయ్యాల
రేపది రేపు లేదా?
ఏం మాట్లాడనివా
ఊకునే ఉంటుంది, రేపు మళ్ళీ వేస్తుంటివి కాదంటే.
వాళ్ళిద్దరు ఇదానా నర్సు?
పోదాం పోదాం పోదాం.
రేపు పోదామా? పొద్దుగలనే పోదాము.
బగ్గ తినుండ్రి.
వండుకో వండుకోవద్దు ఇక,
ఏ అన్నే తిందాము.
పోయి అన్న తింటే అయిపోయాయి.
గట్లనేమే.
దాని పని మీద ఆకలి ఉన్నది, నీకేం ఆకలి ఉన్నది?
ఉండ
సాయమ్మ నువ్వన్నా కొంతాను,
నేనేంది నీ ముందట అంట,
నువ్వెన్నడత్తావు సాయమ్మ?
నేను ఒక దినం ముందే వస్తా, రేపు వస్తా.
ఎన్నడు రేపా?
మరి ఏందనుకున్నావు?
మంచి పని.
ఇంకా మళ్ళీ మీరు వీళ్ళరేముందే మళ్ళీ.
పని మీద పిల్లను
ఈ పిల్ల నా చిన్న కొడుకు కొడుకు చిన్నప్పుడు ఎట్లుంటుందో సాయమ్మ.
కాదు, ఇక పనులు చాక్లెట్లు ఇవే సొంపుకే తోలుకొని వస్తావు నువ్వు.
ఇక మమత దుకాణం ఉన్నది సాయమ్మ. ఇక మీరు పండ్లు ఇచ్చేటందుకున్నారు, మమతనేమో చాక్లెట్లు ఇచ్చేటందుకు.
చూశాడుగా. ఏంటి బాబు అన్న?
ఇక గట్లున్నది.
రేపు మీరు ఇచ్చేట్టు ఉన్నాయి కదా.
కాదు, కట్నం గురించి మాట్లాడు పిల్ల
నడప నడిపి పిల్లది ఎవరు?
మోరకమ్మ రాదాంట్లో
పిల్లది దొరకంటే
ఎన్ని పోతుండ్రు అక్క?
పద్నాలుగు లక్షలు, లక్షన్నర బండి, తులం బంగారు,
వీళ్ళు ఎంత పో వీళ్ళు ఎంత పెడుతున్నారు?
వీళ్ళు ఎనిమిది తులాలు.
అబ్బా బంగారు బగ్గ పిరమైంది కానీ
ఇక తప్పుతాదే రాజు,
తప్పది ఇక లగ్గం చేసినప్పుడు.
కొనంది తప్పుతుంది, లగ్గం లగ్గం ఆగుతాదే రాజు.
అయ్యో
ఏ ఎట్లా మాట్లాడతావు రాజును?
ఏం పని చేస్తాడు పిల్లగాడు?
పిల్లగాడు మస్తు పని చేస్తాడు.
పిల్ల జాబు జాబా?
పిల్ల కానిస్టేబుల్ జాబు.
పిల్లగాడు
నాది అయిపోయింది. నీ దండం పెడి నాకు నాగాగుతలేదు, అస్సలు
పిల్లగాడు మస్తు పని చేస్తాడు, పిల్లగాడు కూడా జాబు లెక్కనే
పిల్లగాడు అందులో ఉంటాడు, ఈదులు గీస్తాడు, కళ్ళు గీస్తాడు,
ఆగుతలేదు నాకు నాగాగుతలేదు. ఏం ఉంటాడు?
అన్నీ చేస్తాడు.
ఒక శాఖ పోయి మనం వస్తాడు.
రైటే. పోయి తాగిరండి ఇక మీరు పోయి. నర్సు, రాజు, సాయమ్మ ముగ్గురు తాగిరండి ఇక పోయి.
చెట్టు మీద
ఓ లింబి
మరి మీరు అమ్మమ్మలకు మీకు
వస్తాడు.
ఇట్రా.
ప్రేమ ఎక్కువ ఉంటుంది, మీకు వస్తాడు. మేము నానమ్మలు ఎప్పుడు ఇంటికాడ ఉంటాడు అయితే
ఏ మీకు కూడా వస్తాడే సాయమ్మ, గట్ల అనుకోకు.
మాకేం పోతాడు?
ఓ పార్లింబి, ఏ ఇట్రా, ఏం చేస్తున్నావే?
దాన్ని శోధించాలి.
ఓ లింబి,
ఇక పిల్ల అమ్మమ్మ చూడ, ఇక పిల్ల అమ్మమ్మ చూడ, పిల్లగాడేం బట మరి.
ఓ లింబి,
రేపు రేపు
ఇదేందేమో తప్పుతుంది పంది. అవునే లింబి, గట్ల మాట్లాడతావు. నువ్వు మా తమ్ముడేం బట్టి రాలేవే?
శివరాజు శివరాజు చెప్తాడు.
ఓ శివరాజు ఇట్రా, ఏమి పోల్లా పోల్లా ఇట్రా.
ఏ చెప్తున్నావా?
మళ్ళా
వస్తుంది, రానన్నది.
వస్తున్నది.
అవును శ్రీరాజు, హుషారు లేకుండా
ఇది మాట్లాడమ్మా. దీని
ఎవరికైనా మేము అనుకున్నాం.
నేను ఎవరికన్నా పోయినామనుకున్నాను అక్క,
ఒక పిండి పక్కదే కానీ
సెల్లె పోలేనానేమే.
ఎవరికన్నా పోయినామనుకున్నాను అక్క నేను.
పోలేనన్న రాత్రి వచ్చింది కాకమైతలేదు. ఏం ఫోన్ నువ్వు ఏం తీస్తున్నారు?
ఆగు. ఇప్పుడు ఏం పని చేస్తావు? పోయి ఇప్పుడు చిట్టుకన పోతున్నావు.
బాటలు
రొట్టెలు చేస్తా, రొట్టెలు చేస్తానే మా అత్తకు.
ఉం. రొట్టెలు చేస్తావా?
లగించ.
ఆ, మరి కొంత హుషారైందా అని.
హుషారైంది.
అదే మరి నాకు ఎవరు పోయిందో అంటే నేను ఫోన్ చేసింది, తలుపు ఉన్నది కదా.
ప్రేమనే అక్క ఎల్లెళ్ళది ప్రేమది
ఆ, రాత్రి
అట్లా.
ఉప్మా ప్రేమలు.
మనసులో పట్టలేదు చేసిన, ఇక నన్ను ఇడిసబెట్టుతున్నది.
అయితే.
ఫోన్ చేసింది రాత్రి రాత్రి.
ప్రేమ
ఏ
యాడికే?
పిండి తెస్తానే.
ఆ.
తేబో మీ అత్తగా.
ఏవా బీడు జంగ తీస్తున్నావా?
ఆ, అమ్మి. ఆ? ఆ, తీరిందమ్మ.